చంద్రబాబు నాగబాబు అంటే మన జనసేన అధినేత అన్నయ్య. ఈ అన్నాదమ్ముల అనుబంధం చాలా బలమైంది. అయినప్పటికీ మనస్తత్వాల్లో, మాట తీరులో చాలా విభేదం ఉంది. నాగబాబు కొద్దిగా కుయిత్తుగా ఉంటాడు, వేరేస్ పవన్ కళ్యాణ్ ఫ్రాంక్. ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నిలబెట్టాలో తెలుసు. నిజమే. మరి నాగబాబు అంది మాట, మరి చంద్రబాబుని అరెస్ట్ చేస్తే ఒక్కటంటే ఒక్కడు తెలుగుదేశం పార్టీ వాడు నేను తోపును, నేను రౌడీని, నేను గూండాని, ఆ డూమ్ డూమ్ అనే ఈ తొట్టిగాళ్ళు ఒక్కడైనా బయటకు వచ్చాడా? నిజంగా నేను స్ట్రైట్గా అడుగుతున్నాను. ఈ రోజున ఫోజు కొట్టి మాకు ఆ పదవులు ఇవ్వలేదు, ఈ పదవులు ఇవ్వలేదు అని చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. కానీ పాపం వచ్చింది ఒకే ఒక వ్యక్తి, జనసేన. అది గుర్తించాలి, దానికి రివార్డ్ ఇవ్వాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇంకెవ్వడు జన్మలో మీ పార్టీ కానీ మీ వైపు కానీ ఎవరు చూసేవాడు ఉండడు అయ్యా బాబు.